ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది దాని గురించే. అదే సొరంగం, అదే నాగబంధం, అదే ఉత్కంఠ. అనంత పద్మనాభస్వామి ఆరవ గదికి సంబంధించి మనం మాట్లాడుతున్నాము. పూరి జగన్నాథుని మూడవ గదికి కూడా అలాంటి సారూప్యత ఉందా అన్నదే ఇప్పుడు మనకి క్వశ్చన్గా కనిపిస్తోంది. ఎస్, అనంత పద్మనాభుడి ఆరవ గదికి నాగబంధం ఉందన్న విషయం సుస్పష్టం. ఎందుకంటే కమిటీ కోర్టుకి స్పష్టంగా చెప్పేసింది నాగబంధం ఉంది కాబట్టి తెరవాలా వద్దా అని సుప్రీంకోర్టు. సో మిగిలిన కన్సెన్సెస్ అన్నీ చూసుకుని ఆ రోజు దాన్ని తెరవద్దు అని చెప్పారు. ఇప్పటికీ ఆరవ గది లాకే ఉంది. ఐదు గదులు మాత్రమే తెరిచారు. ఆ ఐదు గదులు తెరిచినందుకే కొన్ని లక్షల కోట్ల సంపద బయటకు వచ్చింది. ఆ రోజు I request my P C R team, అనంత పద్మనాభుడి బంగారు విగ్రహాలు లేకపోతే ఆ హారాలకు సంబంధించిన విజువల్స్ ఉంటే ఒకసారి ట్రాక్ చేయండి. అవన్నీ బయటపడ్డాయి. కమిటీ ఆ రోజు కొన్ని మాత్రమే బయటకు చూపించింది. ఆ ఆ విగ్రహాలు చూసే మురిసిపోయారు భక్తులు, ఏమి వైభవం ఏమిటి అని చెప్పేసి. ఇక ఆరవ గదిలో ఏముంది, ఇంకెంత సంపద ఉంటుంది అన్నది ఇప్పటికీ కూడా ఒక సస్పెన్స్గానే ఉంది. సో అలాంటి నాగబంధమే కనుక ఉంటే ఇప్పుడు సొరంగ మార్గం ద్వారా ఆ నాగబంధం ఉన్న ద్వారాన్ని చూసి వస్తే అప్పుడు కమిటీ మళ్ళీ సుప్రీంకోర్టుకి ఏం చెప్తుంది? ఎందుకంటే ఒడిశా హైకోర్టు అభ్యర్థన మేరకు సుప్రీంకోర్టు ప్రొసీడ్ అవ్వమని చెప్పిన కారణంగానే ఇప్పుడు ఈ రత్న భాండాగారం తెరవడానికి బీజేపీ గవర్నమెంట్ అక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు ఎన్నికల ప్రచారంలో ప్రైమ్ మినిస్టర్ స్వయంగా చెప్పారు, మా మేము అధికారంలోకి వస్తే రత్న భాండాగారం తెరుస్తాం, దాని ఇన్వెంటరీ తీస్తామని చెప్పినట్టుగానే ఇమ్మీడియట్గా విదిన్ వన్ మంత్లోనే ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి ఇప్పుడు ఆ మూడవ గదిలో ఏముంది, దానికి రత్ నాగబంధం ఉంటే దాన్ని ఎట్లా తీయాలి, దీనికి సంబంధించి మనం ఇప్పుడు చర్చించుకుంటున్నాం. డిబేట్లో జాయిన్ అయ్యారు ప్రముఖ స్థపతి వేలు స్థపతి, పద్మశ్రీ అవార్డు గ్రహీత, చాలా అనేక టెంపుల్స్కి ఆయన శంకుస్థాపనలు చేశారు, కట్టారు, గుడ్లు ప్లాన్లు గీశారు, ఎన్నో చేశారు. సో వేణు స్థపతి గారు, thank you so much మాతో జాయిన్ అయినందుకు. ఈ పెద్ద ప్లాట్ఫామ్ మీద మీలాంటి పెద్దలను చూడడం, యాదాద్రి టెంపుల్ కూడా మీరే చూశారు దగ్గరుండి. వేలు స్థపతి గారు, ఒక విషయం చెప్పండి నాకు. ఇప్పుడు కట్టే టెంపుల్స్కి మీరు ప్లాన్స్ వేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, ఇవన్నీ ఓకే మనకు తెలుస్తుంది. సో ఫ్రమ్ the beginning ఏం జరుగుతుంది అనేది మీకు తెలుసు, దాని ప్లాన్ ఎలా ఉంటుంది అనేది. ఇందాక శివనాగిరెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఒక ఒక వందేళ్ల క్రితం ముందు ఇది కట్టారు, ఆ తర్వాత వందేళ్లలో ఇవి కట్టారు, ఆ తర్వాత వందేళ్లలో ఇవి కట్టారు, ఇట్లా ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళారు అని చెప్పి. సో ఇప్పుడు ఏదైనా అలాంటి పురాతన టెంపుల్ యొక్క ప్లాన్ని మనం అర్థం చేసుకోవడం కుదురుతుందా?
తప్పకుండా కుదురుతుందండి. అసలు నాగబంధం అంటే ఏంటి?
అది మిమ్మల్ని అడగలేదు.
నాగబంధం గురించి ఉన్నటువంటి విశేషంలో ముఖ్యంగా మూలాధారం, జనరల్గా మనకు మానవుడికి మూలాధార చక్రం ఏదైతే ఉందో కుండలిలో ఉన్న నాగం మన బాడీలో వెనక పక్క మనకు ధ్యానం చేసినప్పుడు ఏదైతే వస్తుందో that is called నాగం. ఆ నాగబంధంతో మన యొక్క సంస్కృతికి మూలాధారంగా మనకు డబ్బులు ఏది కావాలన్నా, డబ్బులు లక్షలు కావాలన్నా, కోట్లు కావాలన్నా, బంగారం కావాలన్నా ఈ నాగబంధాన్ని మనం ఉపయోగించడానికి కారణం ఏంటంటే వాటి యొక్క సీక్రసీ మెయింటైన్ చేయడానికి మాత్రం ఉపయోగించారు ఆ నాగబంధాన్ని. ఈ సీక్రసీ వల్ల ఏమవుతుందంటే మన ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ఓపెన్ చేయడానికి ముందుగా మంత్రోచ్చరణ తోటి కానీ తీయాలి, అంతేగాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీయడానికి వీలు పడదు. ఇవన్నీ కూడా శాస్త్రబద్ధమైనటువంటి విషయాలే, ఎటు పడితే అట్లు వాళ్ళు తీయడానికి వీలు పడక. అందుగురించి వాళ్ళు ఏం చేశారు, ఒకటి రెండు మూడు నాలుగు తాళాలు ఉండి పెట్టి దాని ప్రకారం వారు ఓపెన్ చేయడం జరుగుతూ వచ్చింది. ఇవన్నీ కూడా దాచిపెట్టడానికి కారణం ఏంటంటే, నేను ఇంతకుముందు చాలాసార్లు ఒక వీడియోలో చెప్పాను, అరవై నాలుగు కళలలో అరవై మూడు కళలు ఎప్పుడు కూడా భూస్థాపితం కావచ్చును. అరవై నాలుగో కళ ఏదంటే శిల్పకళ మాత్రమే. ఈ శిల్పకళలో దాగినటువంటి అనేకమైనటువంటి ఈ భాండాగారం ఏదైతే ఉందో రాబోయే తరం కొన్ని వేల సంవత్సరాల తర్వాత బయటపడినా కూడా లోపల ఉన్నటువంటి సంపదతోటి మళ్ళీ ఆలయాలు పునర్నిర్మాణం జరగబడుతుంటుంది. దాని గురించి వాళ్ళు రాజులు ఇచ్చినటువంటి ఏదైతే నగలు కానీ రత్నాలు కానీ ఇవన్నీ కూడా దాచిపెట్టడం జరిగింది. బై వసాత్ ఏమైందంటే ఆనాటి కాలంలో ఆంగ్లేయులు కానీ ఇంకా ఐరోపా వాళ్ళు కానీ అందరూ కూడా ఇక్కడ వచ్చినప్పుడు ఇవన్నీ కూడా కొంత దాచిపెట్టడానికి కూడా మూలాధారం అదే జరిగింది అని విషయం చెప్పగలను
ఆ టెంపుల్సే సేవ్ చేసినాయి అంటారు.
తప్పకుండా అండి. ఎందుకంటే అది అలాగే అలాగని మనం పెట్టకపోయినట్టయితే రాబోయే మన హిందూ సంస్కృతి బయటికి రావాలి. హిందూ సంస్కృతి మనం నిజంగా చేయాలంటే ఈరోజు ఉండొచ్చండి, రేపు మొత్తం భూమి మొత్తం ఒక సైక్లోన్ వచ్చి నేలమట్టం అయిపోతే మనం ఎవరు కనపడం. ఈరోజు మనం మాట్లాడతాం, మనం రేపు మనం ఉండకపోవచ్చు. కాబట్టి వీటన్నిటికంటే మళ్ళీ రాబోయే తరం మళ్ళీ పైకి రావాలంటే మళ్ళీ ఎక్కడి నుంచి డబ్బులు కావాలి, డబ్బులు ఉండదు కదా. సో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా రాజులు ఉన్నటువంటి ఆధ్యాత్మికతలు, సిద్ధపురుషులు, యోగులు వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి అటువంటి యొక్క భాండాగారాన్ని యొక్క దాన్ని ఉగ్రం ఇది చెప్తారు. కాబట్టి అవన్నీ కూడా లోపల పెట్టి దాచి ఉంచడానికి కారణం అదే. అందుగురించి రాజులు ఎప్పుడు గెలిచినా కూడా వాళ్ళు ఒక కిరీటాలో లేకపోతే ఒక వాయుధాలో వాళ్ళు సబ్మిట్ చేస్తారు. ఎవరికి? దేవాలయానికి నేను గెలిచాను కాబట్టి ఒక తీసుకెళ్ళి ఒక స్వామివారికి కైంకర్యం చేసేవాళ్ళు అనమాట. ఇవన్నీ వచ్చినటువంటి అవన్నీ కూడా దాచిపెట్టడం అని జరుగుతూ వచ్చింది.